హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతుంది.
Welcome to Vani kitchen. ఈరోజు వాణి కిచెన్లో అండుకొర్రలతో దోశను తయారు చేసుకుందాం. అయితే చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్తో సజ్జల కంటే కొద్దిగా చిన్న సైజులో ఈ సిరిధాన్యాలు అనేది ఉంటాయి. అయితే ఇందులో ముఖ్యంగా అన్నింటిలోకెల్లా ఈ సిరిధాన్యాలలో ఇందులో మాత్రం పీచు పదార్థం అనేది చాలా అధిక మోతాదులో ఉంటుంది. కాబట్టి వీటిని ఉపయోగించి ఈరోజు దోశను ఏ విధంగా దోశ బ్యాటర్ని తయారు చేయాలో చూద్దాం. నేను ఇక్కడ 2 గ్లాసుల అండుకొర్రలను తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక హాఫ్ కప్పు మినప్పప్పు వేసుకోవాలి. ఈ మినప్పప్పు అనేది ఆరోగ్యానికి మంచిది. అంతేకాకుండా ఇది వేయడం వల్ల దోశ కూడా చాలా టేస్టీగా మనకు వస్తుంది. ఆ తర్వాత ఒక కప్పు పెసర్లు. ఇక్కడ నేను ఈ అండుకొర్రలతో పెసర్లను ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే, ఈ పెసర్లలో కూడా మనకు పీచు పదార్థం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా క్యాలరీస్ కూడా చాలా తక్కువ మోతాదులో ఇందులో ఉంటాయి కాబట్టి వీటిని తీసుకున్నాను. అదేవిధంగా ఇందులో కాల్షియం, ఐరన్ కూడా అధికంగానే ఉంటాయి కాబట్టి ఈ విధంగా మనం వీటిని కలిపి దోశ అనేది తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే వీటిని కేవలం 1 లేదా 2 సార్లు మాత్రమే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ సిరిధాన్యాలు అనేది చాలాసార్లు మనం ఈ విధంగా ప్రెస్ చేస్తూ గట్టిగా ఈ విధంగా అని వీటిని కడగవద్దు. కాబట్టి ఈ విధంగా మీద మీద వేళ్ళతో ఈ విధంగా కడిగి మనం నీళ్ళు అనేది వేసి నానబెట్టుకోవాలి. అదే మనం మామూలు బియ్యాన్ని అయితే బాగా మనం 1-2 సార్లు రుద్ది అనేది కడగడం జరుగుతుంది. కానీ వీటిని మాత్రం వేళ్ళతోటే కడిగి నీళ్ళు అనేది వేసి నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇందులో ఉండేటువంటి ప్రోటీన్స్ అన్ని చక్కగా మన శరీరానికి అనేది అందుతాయి. ఆ తర్వాత వీటిని ఈ విధంగా నీళ్ళు అనేది పోసి మూత పెట్టేసి ఒక 6 గంటల పాటు తప్పనిసరిగా నాననివ్వాలి.
చూడండి, 6 గంటలంటే ఒక్కోసారి ఈ పెసలు అనేది నానకపోవచ్చు. అలాంటప్పుడు ఈ పెసలు అనేది నానేదాకా మనం వీటిని నాననివ్వాలి. అయితే ఓన్లీ మనం సిరిధాన్యాలనే కనుక నానబెట్టినట్టయితే 2-3 గంటల్లోపే మనకు అవి నానతాయి. కాకపోతే ఈ విధంగా 6-7 గంటల పాటు నానబెట్టడం వల్ల ఏంటంటే గింజల యొక్క పైభాగం మాత్రమే కాకుండా గింజల మధ్య భాగం దాకా చక్కగా నాని వాటి నుంచి లభించే పీచు పదార్థం అనేది మనకు సమృద్ధిగా అందుతుంది. కాబట్టి వీటిని బాగా నాననిచ్చి మాత్రమే మనం ఈ విధంగా పిండిని అనేది తయారు చేసుకుంటే వీటిలోని పోషక విలువలు అనేది మనకు చక్కగా అందుతాయి. ఇప్పుడు వీటిని మనం పిండి అనేది చాలా స్మూత్గా వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టుకుందాం. అయితే వీటిని కడిగి నానబెట్టాం కాబట్టి ఇవే వాటర్ని వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఏమాత్రం రవ్వ రవ్వలా లేకుండా చాలా స్మూత్గా వచ్చేంత వరకు మనం ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీనిని 5 లేదా 6 గంటల పాటు ఇలాగే ఉంచి తర్వాత మనం దోశను తయారు చేసుకుందాం. చూడండి, 6-7 గంటల తర్వాత పిండి అనేది ఈ విధంగా మనకు దోశ వేయడానికి సరిగ్గా మనకు తయారైంది. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడిన విధంగా సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడాను వేసుకోవాలి. అయితే పెనంపై మనం దోశను వేసుకునేటప్పుడు ఒక్కోసారి మధ్య భాగంలో పిండి అనేది పెనానికి అంటుకోకుండా మనకు దోశ అనేది రావడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ పిండి అనేది ఈ విధంగా నానబెట్టడం వల్ల మధ్యలో గ్యాప్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ ఉప్పు సోడాను వేసిన తర్వాత చూడండి, ఇదల్లా కూడా ఈ విధంగా పులిసినప్పుడు పిండి గ్యాప్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఈ పిండిని చక్కగా మనం కలుపుకోవాలి. అప్పుడు మనకు దోశ వేసేటప్పుడు చక్కగా వేయడానికి దోశ అనేది వీలవుతుంది. ఈ విధంగా మనం బాగా కలపడం వల్ల పిండి అనేది ఎంత భాగమైతే పైకి పొంగిందో ఈ విధంగా కలపడం వల్ల పిండి అనేది ఫస్ట్ ఎంత పిండి ఉందో అంతే పిండిలో మనకు తయారవుతుంది. మనం ఇప్పుడు దోశను వేసుకుందాం. కొద్దిగా నూనెను అప్లై చేసుకుని ఆ తర్వాత కొద్దిగా నూనెను వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనకు నచ్చినట్టుగా వెజిటేబుల్స్ కానీ కారపొడి కానివ్వండి ఏదైనా కానీ వేసి మనం సర్వ్ చేసుకోవచ్చు. అయితే ఈ అండుకొర్రలు అనేది కొద్దిగా టేస్ట్ అనేది వగరుగా ఉంటాయి కాబట్టి మనం డైరెక్ట్గా ఇదే విధంగా వేసుకోవచ్చు అండుకొర్రలను ఉపయోగించి, లేదా ఇందులో పెసలు కానీ లేదా కొద్దిగా శనగపప్పు అనేది ఎక్కువగా వేసి తయారు చేసుకుంటే మనకు దోశ అనేది రుచిగా తయారవుతుంది. దోశ అనేది నేను ఇక్కడ చాలా పలసగా వేసాను కాబట్టి నాకు ఇక్కడ క్రిస్పీగా వచ్చింది. మెత్తగా రావాలి అనుకుంటే కొద్దిగా మందంగా వేసుకుంటే మెత్తగా వస్తుంది. చూడండి, ఈ రకంగా తయారు చేసి కనుక మనం ఈ సిరిధాన్యాలతో టిఫిన్స్ అనేది మనం చేసుకుంటే గుండె పనితీరు అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా రక్తహీనత కూడా తగ్గుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనం రుచికే ప్రాధాన్యం ఇవ్వకుండా ఈ విధంగా కూడా తయారు చేసి తీసుకుంటే చాలా చాలా మంచిది. ఈ రెసిపీ అనేది మీకు కూడా తప్పక నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ సలహాని సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.